5ంటికి వచ్చి తలుపు కొట్టి మరీ పెన్షన్ ఇస్తారని చెప్పి ఎప్పుడైనా ఉందా? ఇది వాలంటరీ వ్యవస్థ అనేది ప్రపంచంలో ఎక్కడ ఉందా? మన దేశంలో లేని ప్రపంచంలోనే 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టి ఆ కుటుంబ బాగోగులు చేసేటువంటి వ్యవస్థ ఈ ప్రపంచంలో
మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
నేను చూడలా. నేను ఈ దేశమంతా తిరిగా, ఒక ఎంపీగా తిరిగా, ఒక వ్యాపారస్తుడిగా తిరిగా, ఈ ప్రపంచంలో 200 దేశాలపై తిరిగా. నేను చెప్తున్నా, ఎక్కడా కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఎక్కడా కూడా లేదు. మన jagan mohan reddy గారు మాత్రమే మీ కుటుంబాలన్నీ బాగుండాలని చెప్పి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టి మీకు సేవ చేయించాలంటే కార్యక్రమాన్ని చేపట్టారంటే అది మీ పట్ల jagan mohan reddy గారు ఉన్న కమిట్మెంట్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే కాదు, దాదాపు 2.5 లక్షల వాలంటీర్లకి ఉద్యోగాలు ఇచ్చాడు. సచివాలయ వ్యవస్థ పెట్టి 1,40,000 మందికో 1,30,000 మందికో ఉద్యోగాలు ఇచ్చారు. అంటే అక్కడే 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అట్లాగే అనేక రకాలుగా కూడా ఇప్పుడు 6 లక్షల మందికి ఏదైనా కానీ jagan mohan reddy గారు వచ్చినాక ఉద్యోగాలు వచ్చినాయి. నువ్వు లెక్కదీస్తే chandrababu naidu గారు 10-30 వేలు ఉద్యోగాలు 5 ఏళ్లలో, jagan mohan reddy గారు 20 రెట్లు ఎక్కువ ఇచ్చాడు ఉద్యోగాలు, అవునా కదా? అట్లాగే 30,000 కోట్లు పెట్టింది నాకు చెప్పాను. నువ్వు ఒక సెక్రటరియట్ కట్టలేకపోతే jagan mohan reddy 11,000 సెక్రటరియట్లు కట్టి చూపించాడు, ఆర్బీకేలు కట్టి చూపించాడు, రైతు భరోసా కేంద్రాలు కట్టి చూపించాడు. అది పక్కన పెడితే 88,500 కోట్లు 17 వైద్య కళాశాలలో మీకోసం. ఎందుకంటే వైద్య కళాశాలలు అంటే వైద్యం చదువుకోవడానికి మాత్రమే కాదు, ఒక వైద్య కళాశాల పెడితే దాంట్లో 500-600 పడకల హాస్పిటల్ వస్తే, మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వస్తే మీకు బ్రహ్మాండమైన వైద్యం జరిగి మీ అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆయన ఉద్దేశం. దానికి 8,500 కోట్లు ఖర్చు పెట్టింది ఎవరు? ఎవరు? jagan mohan reddy గారు, అవునా కదా? ఎవరు? అట్లాగే 4 ఓడరేవులు, పోర్ట్లు, 8 ఫిషింగ్ హార్బర్లు. మన ప్రాంతం అంతా కూడా మత్స్యకారులు ఎక్కువ ఉన్నారని చెప్పి ఫిషింగ్ హార్బర్లు 18,000 కోట్లతో 4 పోర్ట్లు, 8 ఫిషింగ్ హార్బర్లు కట్టినటువంటి గొప్ప వ్యక్తి మన jagan mohan reddy గారు, అవునా కదా? అట్లా చెప్పుకుంటా వెళ్తే మొన్న jagan mohan reddy గారు కుప్పం వెళ్ళారు, గుర్తుందా మీకు? ఏం చేశారు అక్కడికి వెళ్ళి? chandrababu naidu తాగడానికి నీళ్ళు ఇచ్చారు అక్కడ, గుర్తులేదా మీకు? jagan mohan reddy గారు కుప్పం వెళ్ళి chandrababu naidu గారు ఏదో గెస్ట్ హౌస్ లేకపోతే ఏదో ఉండి ఉంటున్నాడు, ఇల్లు సొంత ఇల్లు లేదు ఎట్లాగో, ఆ ఇంట్లో నీళ్ళు లేకపోతే ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారు. ఆయన సిగ్గు లేదు. దాదాపు కుప్పం చంద్రగిరిలో సొంత ఊర్లో ఓడిపోయి కుప్పం వెళ్ళి ఇప్పుడు వరకు కుప్పానికే నీళ్ళు ఇవ్వలేకపోయింది చెప్పి chandrababu naidu గారు jagan mohan reddy గారు అభివృద్ధి చేయలేదంటే ఎవరైనా నమ్ముతారా? నీ కుప్పం ఒక ఆర్టీఓ డివిజన్ చేసుకోలేకపోయావు, ఒక డిఎస్పీ ఆఫీస్ పెట్టలేకపోయావు. jagan mohan reddy గారు వచ్చి కుప్పాన్ని ఒక ఆర్టీఓ డివిజన్ చేశాడు, ఒక డిఎస్పీ ఆఫీస్ పెట్టాడు, కుప్పానికి నీళ్లు ఇచ్చాడు, కుప్పానికి సంక్షేమం ఇచ్చాడు, కుప్పానికి అభివృద్ధి ఇచ్చాడు. నీ సొంత
telugustop.com app download చేసుకోండి.
తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆయన పనికి మాలిన కొడుకు లోకేష్ తప్ప ఎవరికేం చేయడు. నిన్న నేను తిరుపతిరావు గారు మైలవరంలో 4 మండలాలు పర్యటించాం. దాదాపు 30,000 పైన ఇళ్ల పట్టాలు ఇచ్చాం నిన్న రిజిస్ట్రేషన్ చేసి. నాకు తెలుసు 2014 నుంచి 19 వరకు కేంద్రం 5 లక్షలు ఇల్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడికి, నువ్వు కట్టి పేదలకు ఉచితంగా ఇవ్వని. ఒక్క ఇల్లు ఇచ్చాడా? ఒక్క ఇల్లు ఇచ్చాడా? ఈయన మాత్రం ఈయన కొడుకు కోసం జూబ్లీహిల్స్లో పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడు. దానికి ఫర్నిచర్ ఇటలీ నుంచి తెప్పించాడు. ఎక్కడి నుంచి? ఇటలీ నుంచి తెప్పించాడు. కానీ పేదోడికి మటుకు ఒక్క ఇల్లు ఇవ్వాల, ఒక్క ఇల్లు ఇవ్వాల. ఇవాళ వచ్చి నాకు ఓటేయండి, మీకు అది చేస్తాను, మీకు ఇది చేస్తానంటే ఎవరైనా నమ్ముతారా ఆయన్ని? ఎవరో నమ్మరు. పచ్చి మోసగాడు, చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి కాదు, పచ్చి అబద్ధాలు కోరు వ్యక్తుల్ని అందరినీ వాడుకుని వదిలేసే రకం. ఇవాళ మనందరం బాగుండాలంటే ఏం జరగాలి? జగనన్న రావాలి. ఇవాళ బీసీలు బాగుండాలంటే, ఎస్సీలు బాగుండాలంటే, మైనార్టీలు బాగుండాలంటే, ఎస్టీలు బాగుండాలంటే అన్ని కులాల్లో, మతాల్లో, వర్గాలు అన్నావు. 45 ఏళ్ళు ఇండస్ట్రీ అన్నావు, దాదాపు 30 ఏళ్ళు 30 ఏళ్ళ పైన ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేశావు. నిన్న అక్కడ ప్రజలందరూ ఆదరించారు. నీ కుప్పానికే సంక్షేమం అభివృద్ధి చేయలేనటువంటి వ్యక్తి నువ్వు రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేస్తావని నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతాను. ప్రతి ఎలక్షన్ ముందు నిన్న మొన్న గుంటూరులో బీసీ సభ పెట్టాడు, గుర్తుందా? చూసారా? ప్రతి ఎలక్షన్ ముందు ఆయనకి బీసీలు గుర్తొస్తారు, ప్రతి ఎలక్షన్ ముందు ఆయనకి ఎస్సీలు గుర్తొస్తారు, ప్రతి ఎలక్షన్ ముందు ఆయనకి మైనార్టీలు గుర్తొస్తారు, ప్రతి ఎలక్షన్ ముందు పేదవాళ్ళు గుర్తొస్తారు. 2014లో మనందరం చూసాం, 650 పేజీలు హామీలు ఇచ్చాడు, గుర్తుందా మీకు? 650 పేజీలు హామీలు ఇచ్చాడు. ఎలక్షన్ అవ్వగానే అవన్నీ మర్చిపోయి ఆ పుస్తకాలు కూడా ఎక్కడున్నాయో కూడా ఎవరికి తెలియదు. 650 పేజీలు మాయం చేశాడు. ఆ కంప్యూటర్లో కూడా ఎక్కడ ఉంటుందో అయితే అవి కూడా మాయం చేశారు. ఒక్క పని అంటే ఒక్క పని చేయాల. రైతాంగానికి రుణమాఫీ చేస్తానని చేశాడా? డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తానని చేశాడా? ఏమీ చేయలేదు.
chandrababu naidu పచ్చి మోసగాడు, వాడుకొని వదిలేసేటువంటి వ్యక్తి. అట్లాగే jagan mohan reddy గారు ఇచ్చిన మాట కోసం మీకు 100కు 100% హామీలన్నీ అమలు చేసి ఆయన చెప్పని కూడా చాలా చేశాడు. మీకు కోసం ఇచ్చినటువంటి మగవాడు ఎవరున్నారా దేశంలో? ఎవరో? మన నాయకుడు jagan mohan reddy గారు. అవునా కదా? ఆయన ఎన్నిసార్లు బటన్ నొక్కాడు మీకోసం? 126 సార్లు. 2.5 లక్షల కోట్లు అంటే నిజంగా కూడా ఎవ్వరూ ఊహించలేదు. ఎందుకంటే 2 సంవత్సరాల కరోనాలో ఆర్థికంగా ప్రపంచం అంతా వెలవెల్లైనా నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం నేను ఇవ్వాల్సిందే అని చెప్పి మన నాయకుడు jagan mohan reddy గారు మరి మీ అందరి సంక్షేమం కోసం, మీ పిల్లల బాగు కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ సంతోషం కోసం ఇచ్చినటువంటి వ్యక్తి మన నాయకుడు jagan mohan reddy గారు. అవునా కదా? ఎన్నికల ముందు చాలా మందిని చూస్తాం మనం. నేను ఈ దేశంలో అనేక మంది ప్రధానమంత్రులను చూశాను, అనేక మంది ముఖ్యమంత్రులను చూశాను. ఎవరో కూడా ఎన్నికల ముందు ఇచ్చిన హామీని, అంటే మేనిఫెస్టోలో 100కి 100% అమలుపరిచినటువంటి వ్యక్తి లేరు మన నాయకుడు jagan mohan reddy గారు తప్ప. అవునా కదా? అవునా? మరి ఎంత గర్వంగా ఉంటుంది మీకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని నాయకులని చెప్పుకోవడానికి మనం గర్వంగా ఉందా లేదా? నా కార్యకర్తలు నాయకులు ఉన్నారు, నువ్వు వెళ్ళి పోటీ చేయి, నీకు డబ్బులతో పని లేదని ఇక్కడ సర్నాల తిరుపతి రావుని పంపించారు. విజయవాడ వెస్ట్కి ఇట్లాగే ఒక కార్పొరేటరు, చాలా పేదవాడు, మైనార్టీ సోదరుడు, ఆయన్ని పెట్టారు. ఆయన కూడా పేదవాడే, అర్థమైందా? అట్లాగే పత్తిపాడులో విజయవాడ ఒక కార్పొరేటర్ గారి అబ్బాయి, చాలా పేద కుటుంబం, ఎస్సీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని పత్తిపాడులో అక్కడ పోటీ చేపిస్తున్నారు. అట్లా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. పేదవాళ్ళని పార్టీకి కట్టుబడి పార్టీలో అతి సామాన్యుల్ని ఎమ్మెల్యే చేయగలిగిన ధైర్యం ఈ దేశంలో ఓన్లీ jagan mohan reddy గారికి మాత్రమే ఉంది. ఇంకా ఏ పార్టీకి లేదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది మీకు అందరికీ తెలుసు, నాకంటే కూడా బాగా. అవునా కదా? ఒక పేదవాడు నందిగం సురేష్ని ఎంపీ చేసింది ఎవరు? ఎవరు? ఇంకెవరికైనా సత్తా ఉందా? అటువంటి మన నాయకుడు ఈ భారతదేశంలోనే కాదు, మన నాయకుడు నీతి తప్పని వ్యక్తి, అవునా కదా? మన నాయకుడు విలువలు కలిగిన వ్యక్తి, అవునా కదా? మన నాయకుడు తను అనుకున్న సిద్ధాంతం కోసం, పేదవారి కోసం అండగా నిలబడతాడు, అవునా కదా? మరి మనందరికీ ఎంత గర్వంగా ఉండాలి ఆ పార్టీలో మనం పనిచేస్తున్నందుకు.
అట్లాగే ఈ మధ్య ఎక్కడో chandrababu naidu గారి స్టేట్మెంట్ చూసా, అసలు ఈ రాష్ట్రంలోనే అభివృద్ధి కావట్లేదు, ఏమీ జరగట్లేదు, మరి ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పాడు. నేను సవాల్ చేస్తున్నా chandrababu naidu గారికి, నాతో నువ్వు చర్చకు సిద్ధమా? ఎందుకంటే నీ పార్టీలోనే 10 ఏళ్ళు నేను ఎంపీగా ఉన్నా. అమరావతి అని చెప్పి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కనీసం ఒక సెక్రటరియట్ కట్టలేని నువ్వు ఏం అభివృద్ధి చేశావో, అట్లాగే jagan mohan reddy గారు ఏం అభివృద్ధి చేశారో బహిరంగ చర్చకి నేను సిద్ధమని చెప్పి chandrababu naidu గారికి నేను సవాల్ చేస్తా ఉన్నా. ఎంత అభివృద్ధి చేసావో దానికి 3 రెట్లు jagan mohan reddy గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశాడని నేను చెప్తా ఉన్నా. 2.5 లక్షల కోట్ల సంక్షేమం ఇచ్చాడు, నీకంటే 3 రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశాడు. కావాలంటే లెక్కలు కూడా చెప్తా. మీ ఊళ్ళో సచివాలయాలు కట్టారా? కట్టారా లేదా? గ్రామ సచివాలయాలు అవి ఇప్పటికీ దాదాపు 11,000 సచివాలయాలు ముఖ్యమంత్రి jagan mohan reddy గారు కట్టారు, అవునా కదా? సొంత బిల్డింగ్లో, అద్దె బిల్డింగ్లో తీసేసి. మీ ఊళ్ళో ఆర్బీకేలు కట్టారా లేదా? మీ ఊళ్ళో హెల్త్ క్లినిక్లు పెట్టారా లేదా? కట్టారు కదా బిల్డింగ్లు. నేను 50 రోజులు అవుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి. నేనే ఈ 50 రోజుల్లో 100 సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ క్లినిక్లు నేను ప్రారంభించా సొంత బిల్డింగ్లో, కొత్త బిల్డింగ్లో. వీటి మీద jagan mohan reddy గారు పెట్టినటువంటి ఖర్చు 30,000 కోట్లు. అక్షరాల 30,000 కోట్లు. ఎంత? అక్షరాల 30,000 కోట్లు. నువ్వు ఒక సెక్రటరియట్ కూడా కట్టలేకపోయావు. ఒక సెక్రటరియట్ కట్టాడా? అమరావతి అన్నాడు, 33,000 ఎకరాలు తీసుకున్నాడు, ఒక సెక్రటరియట్ కట్టలేకపోయావు. గ్రాఫిక్స్లో మేడలు చూపించావు. నేను సాక్ష్యం దానికి, నేను సాక్ష్యం. jagan mohan reddy గారు ప్రతి గ్రామానికి ప్రతి 2,000 మందికి ఒక సచివాలయం ఇచ్చాడు. మీకు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. మీకు పేదవాళ్ళకి ఏది కావాలన్నా వాలంటీర్ ఫోన్ చేస్తే 5 నిమిషాల్లో మీకు క్యాస్ట్ సర్టిఫికేటా, డెత్ సర్టిఫికేటా, ఇంకే సర్టిఫికేట్ కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లకుండా, నియోజకవర్గ కేంద్రానికి వెళ్లకుండా, జిల్లా కేంద్రానికి వెళ్లకుండా మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇస్తున్నారు ఇవ్వట్లేదా? ఒక రూపాయి లంచం తీసుకుంటున్నారు ఎవరన్నా ఇంతకుముందు? అట్లాగే చాలామంది చెప్పారు పెద్దలు నాతో.
ప్రస్తుత ఎమ్మెల్యే పార్టీ వీడినప్పుడు అందరూ అనుకున్నారు, ఇంకా ఏమైంది మైలవరం వైసీపీలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పాను అందరూ అనుకున్నారు. కానీ జగన్ గారి సంగతి ఎవరికి తెలియదు. ఏదైనా ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, అవునా? జగన్మోహన్ రెడ్డితో ఛాలెంజ్ చేయగలరా ఎవరన్నా? సరే, నీ దగ్గర వందలాది కోట్లుంటే నా దగ్గర ప్రజాబలం ఉంది. నేను పెట్టిన సర్నాల తిరుపతిరావు యాదవ్ పక్కా లోకల్. ఏంటి పక్కా లోకల్? పేదవాడు, అతి సామాన్యుడు, మీ తోటి వ్యక్తి, వెనకబడిన తరగతులు చెందినటువంటి యాదవ కులస్తుడు, పార్టీకి ఒక సిన్సియర్ కమిటెడ్ కార్యకర్త. ఇతన్ని పెట్టి నేను గెలిపిస్తాను చూసుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మైలవరం అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన పెట్టినప్పుడు చాలామంది ఇదేంటి, ఇంతకుముందు ఒక అపార కుబేరుడు ఇక్కడ ఉండేవాడు, ఆయన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మైలవరం వీరప్పన్ అనేవాళ్ళు, బోడి తవ్వుకుంటాడు అనేవాళ్ళు, ఇసుక తవ్వుకుంటాడు అనేవాళ్ళు, మట్టి తవ్వుకుంటాడు అనేవాళ్ళు. అది మనం చెప్పలే, ఎవరు చెప్పారు? తెలుగుదేశం. నాకు నేల ఈనిందా ఆకాశానికి చిల్లు పడినట్టు ఉంది అన్నట్లు ఉంది మిమ్మల్ని చూస్తుంటే. ఇబ్రహీంపట్నం నుంచి ఇక్కడికి రావడానికి మాకు 4 గంటలు పడింది ర్యాలీ. నిజంగా కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నాయకులు బలమేంటో ఇవాళ మైలవరంలో చూపించినటువంటి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే ఈరోజు ముఖ్య అతిథి మన కార్యాలయం ఓపెనింగ్కి సోదరులు జోగి రమేష్ గారు, అట్లాగే మన మైలవరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గారు, అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన సత్యనారాయణ రెడ్డి గారు, సర్పంచ్ మంజుపార్వతి గారు, గంగాధర్ గారు, బ్రహ్మయ్య గారు, చాలామంది, శ్రీదేవి గారు, మన జోగి రాము గారు, ఎన్డీపీ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, ఇంకా మన జెడ్పీటీసీ మన జక్రీ గారు, ఇంకా అనేక మంది ఈ వేదిక మీద ఉన్నారు. ఇప్పుడు దగ్గర 10 అవుతుంది సమయం, అయినా కూడా మీలో ఎటువంటి ఉత్సాహం తగ్గకుండా నాకు అర్థమైంది తగ్గదని. ఎందుకంటే మీ మధ్యలో ఉండే వ్యక్తి, మీ తోటి వ్యక్తి ఇవాళ మైలవరం నియోజకవర్గ చరిత్ర తిరగరాయిపోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? చరిత్ర తిరగరాయిపోతున్నాడు. 1952లో ఈ దేశానికి మొట్టమొదటి ఎలక్షన్ జరిగితే ఇవాళ వరకు ఇక్కడ ప్రతిసారి ఎమ్మెల్యే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే ఉన్నారు. కానీ రేపు మీవాడు బీసీ తరగతులకు చెందినటువంటి యాదవ కులస్తుడు, పేదవాడు రేపు మైలవరం ఎమ్మెల్యే 2024 ఎలక్షన్లో ఈ మైలవరం రాజకీయ చరిత్రను తిరగరాసేది జగన్ గారి సైనికుడు, మీ అందరి ఆప్తుడు మన సర్నాల తిరుపతిరావు గారు. అవునా కాదా? అవునా కాదా? పులివెందుల తర్వాత మైలవరంలో అత్యధిక మెజార్టీ రావాలి. అవునా? మైలవరం వైసీపీ దెబ్బంటే ఆల్రెడీ చూపించారు. వాళ్ళ ఎలక్షన్లో బాక్సులు బద్దలు కొట్టి పులివెందుల తర్వాత హైయెస్ట్ మెజారిటీ మైలవరంలో వస్తుందా రాదా? వస్తుందా రాదా? ఎవరికైనా గారు 1982లో పార్టీ పెడితే 40 ఏళ్ల తర్వాత ఆయన మనవడు లోకేశం, పనికిమాలిన లోకేశం, అల్లుడు చంద్రబాబు కలిసి రాజ్యసభలో జగన్ గారి దెబ్బకి 0, ఒకడు కూడా లేరు. తెలంగాణలో పార్టీ మూసేసుకున్నాడు. ఒక్క ఎలక్షన్లో పోటీ చేశాడా? అక్కడ మూసేశాడు. రేపు మళ్ళీ జగన్ గారి దెబ్బకి 24లో ఇక్కడ కూడా మూసేస్తాడు. 175కి 175 మళ్ళీ జగన్ గారు కొడుతున్నాడు. మీరందరూ సర్నాల తిరుపతిరావు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటున్నారు. మన పక్కా లోకల్ స్వచ్ఛమైన సర్నాల. ఎవరు? స్వచ్ఛమైన సర్నాల. అవునా కదా? భారీ మీద నాకైతే మీ అందరి మీద నమ్మకం ఉంది. కుప్పంలో మన chandrababu naidu ఓడిపోతున్నాడు, అట్లాగే వాళ్ళ అబ్బాయి ఓడిపోతున్నాడు మంగళగిరిలో మరొకసారి. అట్లాగే ఇవాళ మనకి పులివెందుల తర్వాత భారీ మెజారిటీ మైలవరంలో వస్తుందనడానికి ఎటువంటి సందేహం లేదు. నాకైతే ఈ ఉత్సాహం చూస్తుంటే వాళ్ళని తరిమి తరిమి కొడతారు. నాకు తెలిసి ఇప్పటికే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉంటే ఇక్కడికి, దాంట్లో ఎటువంటి సందేహం లేదని తెలియజేసుకుంటూ ఈ మంచి. అట్లాగే నిజంగా నేను చెప్పాల్సింది ఏంటంటే టీం వైఎస్ఆర్సిపి మైలవరం నియోజకవర్గం ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ఒక సమిష్టి కృషి చేసి ఈ ఆఫీస్ ఓపెనింగ్ కానీ అట్లాగే ఈ కార్యక్రమం కానీ భారీ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ ఇది ఎవరి విజయం కాదు, టీం వైఎస్ఆర్సీపీ మైలవరం పార్టీ సమిష్టి విజయం అని ప్రతి ఒక్కరికి పైనుంచి కింద వరకు, నాయకుల నుంచి కార్యకర్తల వరకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.